మధ్యాహ్న భోజన పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టో చెప్పడం జరిగింది. అది ఇంతవరకు అమలు కావడం లేదు. అమలు కాకపోవడం మూలంగా కాకుండా మరి ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణకి ఇవ్వడం జరుగుతూ ఉన్నదని చెప్పని ముఖ్యమంత్రి ప్రకటన చేసిండు. ఇది సరి అయింది కాదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మేము మీకు ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రావాలని చెప్పి గత ప్రభుత్వ పాలకులు మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్లక్ష్యం చేసింది కాబట్టి మీ పాలనలోనైనా మంచి నిర్లక్ష్యం అంటే మంచి భోజనాన్ని అందించాలన్న ఉద్దేశంతో మీ ప్రభుత్వం ఎన్నుకుంటే మీరు కూడా కావాలని చెప్పి కుట్ర పన్ని రేపు ఈ హరే రామ హరే కృష్ణకి ఇస్తా ఉన్నారు. మీ కొడంగల్లో ఇవ్వడం జరిగింది. మేము రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాము. ఈ కోడిగుడ్లు, గ్యాస్, నిత్యావసర వస్తువులతో పాటు ఈ స్లాబ్ రేటు కూడా ఇరవై ఐదు రూపాయలు పెంచాలి. ఈ జిల్లాకున్న మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.
మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తూ ఉన్నాం. అయితే దాదాపు ఒక వారం రోజుల క్రితం స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తూ కార్మికుల సమస్యల పరిష్కారానికి మేము సానుకూలంగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ బిల్లులు రాలేదని వారం రోజుల క్రితం చెప్పినా ఈ రోజు వరకు కూడా ఆయన ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి వీళ్ళకి రావాల్సినటువంటి బకాయి బిల్లులు వేపి వేయించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికులకు రావాల్సినటువంటి దాదాపు నలభై ఐదు యాభై కోట్ల రూపాయల బిల్లుల్ని చెల్లించాలని, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మూడు కోట్ల రూపాయల బకాయి బిల్లులు రావాల్సింది, ఆ బిల్లుల్ని వెంటనే చెల్లించాలని, మధ్యాహ్న భోజన కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన సెంట్రలైజ్డ్ కిచెన్ ఆలోచన ఏదైతే ఉందో ఇవాళ స్వచ్ఛంద సంస్థకు మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పజెప్తామనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలా, మధ్యాహ్న భోజన పథకాన్ని యథాతథంగా కొనసాగించాలని, లేకపోతే ఎంతటి ఉద్యమానికైనా ఏఐటీయూసీ సిద్ధంగా ఉన్నది. బకాయి బిల్లులు రాకుంటే అక్టోబర్ నుంచి సమ్మెకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
తెలంగాణ మధ్యాహ్న భోజనం ఏఐటీయూసీ అనుబంధ సంఘము ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసులో, మండల కలెక్టర్ ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నది. మా పెండింగ్ బిల్లు, పెండింగ్ జీతాలు, కోడిగుడ్ల బిల్లు, పప్పన్న బిల్లులు చెల్లించాలని చెప్పేసి, అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మేనిఫెస్టోలో పెట్టింది పదివేలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఇంకో విషయం ఏంటంటే అంగన్వాడీ అక్కలకు ఏ రకంగా అయితే ఇస్తున్నారో పెండింగ్ బిల్లు వెంటనే, పెండింగ్ బిల్లు వెంటనే, కోడిగుడ్ల బిల్లు.
ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు నిత్యావసర సరుకులు ప్రభుత్వమే సప్లై చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా కోడిగుడ్లు పెట్టాలని అధికారుల ఒత్తిడి. ఇలా కోడిగుడ్లు పెట్టాలంటే ఐదు రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తే ఇంకా రెండు రూపాయలు అదనంగా మేము కలిపి ఇలా పిల్లలకు కోడిగుడ్లు పెడతా ఉన్నాం. అనేక అప్పులై లక్షల కొద్దీ ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు రోడ్ల మీద పడేటువంటి పడ్డ పడ్డ పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వం వెంటనే మా యొక్క డిమాండ్లు పరిష్కరించకపోతే అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుండి సమ్మెకి వెళ్తామని చెప్పి ముందు జాగ్రత్తగా మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తాం.